Very good evening. చాలామంది ఇళ్లల్లో కర్ణాటకలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇంట్లో నిలవ ఉండే వస్తువు ఏది అంటే అవలక్కి. అవలక్కి అంటారండి ఇక్కడ. అటుకులతో తాలింపు పెట్టుకుని ఎప్పుడు ఇంట్లో రెడీగా పెట్టుకుంటారు. అది ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఎలా అయినా కానీ అందరి ఇళ్లల్లో ఉంటుంది. సో ట్రై చేసేద్దామా? మీకు కూడా బాగా నచ్చుతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. అవలక్కి అదే అటుకులు తాలింపు చేయడానికి చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వెల్లుల్లి ఒక రెండు వెల్లుల్లిని దంచి ఇట్లా పెట్టుకోవాలి. అండ్ then ఒక half cup or one cup మీకు మీ ఇష్టానికి తగ్గట్టుగా వేసుకోవాలి. పుట్నాల పప్పు ఆర్ వేయించిన శనగపప్పు, పసుపు, జీలకర్ర, కరివేపాకు, తురిమిన కొబ్బరి, ఎండుమిర్చి అండ్ వేరుశనగకాయలు, రుచికి తగ్గట్టు సాల్ట్ అండ్ ఆయిల్. మనం ఫ్రై చేసుకోవడానికి నేనైతే కృష్ణా మీడియం పోహ తీసుకున్నానండి. మీరు పెద్ద పోహ కూడా తీసుకోవచ్చు, చిన్న చిన్న పోహ, మీడియం పోహ కూడా తీసుకోవచ్చు. మరీ చిన్నవైతే పనికిరాదు. సో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా కాస్త పెద్ద బాండ్లీ పెట్టుకోండి. పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, మరీ ఎక్కువ కాదు, చూసి వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక వేరుశనగ గింజలు వేసేసేయండి. వేరుశనగ గింజలు బాగా వేపుతూ ఉండగా పల్లీలు బాగా వేయించుకోండి. చాలా సింపుల్ అండి చేయడం. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ కర్ణాటకలో అయితే ఈవినింగ్ స్నాక్స్గా ఎప్పుడు ఉంటుంది. ఎవ్వరు వచ్చినా కూడా ఈజీగా ప్లేట్లో సర్వ్ చేయడానికి రెడీగా ఉండేటువంటి స్నాక్ ఇది కర్ణాటకలో అయితే అవలక్కి. తర్వాత వేయించిన శనగపప్పు కూడా వేసేసుకుని ఇలా వేగుతూ ఉండగానే జీలకర్ర, కొంచెం కల్ కచ్చాపిచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి వేసి బాగా కలిపి వేగనివ్వాలండి. ఒక టూ మినిట్స్ పడుతుంది, బాగా వేగనివ్వాలి. ఆ స్మెల్ అది బా బాగా వస్తుంది. వేగనిస్తే చాలా టేస్టీ వస్తుందండి. సో జస్ట్ now నేను యూట్యూబ్లో అవలకి వీడియో చూశాను. ఆంధ్రాలో ఎలా చేస్తారు అనేది చూశాను. అందుకే నేను కర్ణాటకలో ఎలా చేసి చూపిద్దాము అని చెప్పి చేస్తున్నాను. సో ఆబ్వియస్లీ మీకు బాగా నచ్చుతుంది, ట్రై చేయండి. చాలా టేస్టీ అండ్ హెల్దీగా ఉంటుంది. సో ఆవిడ కూడా నా వీడియో చూసి నాకు కూడా కామెంట్ చేస్తారని నేను ఆశపడుతున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉండే రెసిపీ. కర్ణాటకలో ఇది కామన్గా మేము చేసుకునే రెసిపీ అండి.
వెల్లుల్లిపాయలు చూసారా, బాగా వేగిపోయాయి అన్నమాట. వేగినాయి అని మీకు తెలిసిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకేసారి వేసేసుకోవచ్చు. మిగిలిన ఇంగ్రీడియంట్స్ అంటే కరివేపాకు, ఎండుమిర్చి అండ్ కొబ్బరి తురుము అన్నీ కలిపి ఒకసారి వేసుకున్న తర్వాత బాగా వేగనివ్వాలి. ఒక్క రెండు నిమిషాలు వేగిన తర్వాత దీంట్లో పసుపు వేసుకోండి. ఆ కరివేపాకు చిటపటలాడడం తగ్గే వరకు కూడా వేయించుకోవాలి. చక్కగా వేగిపోయిన తర్వాత మనం పసుపు యాడ్ చేసుకుందామండి. నేనైతే వన్ ఫుల్ స్పూన్ పసుపు వేసానండి. సో పసుపు వేసి బాగా కలుపుకోవాలి కలిసేటట్టుగా. అండ్ ఇది షుగర్, షుగర్ వచ్చేసి ఆప్షనల్ అండి, అది మీ ఇష్టము. షుగర్ వేస్తే టేస్ట్ సర్టిల్గా ఉంటుంది అండ్ బాగా ఎన్హాన్స్ అవుతుందని షుగర్ వేస్తారు ఇక్కడైతే. మీరు కూడా ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. షుగర్ వేసిన వెంటనే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకోండి ఇందులోనే. మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదు, తర్వాత వేస్తే మీకు సరిగ్గా తెలియదు. సో ఈ రెసిపీలో మాత్రం ఇలాగే వేసుకోవాలి. ఫైనల్గా దాంట్లోకి మన పోహా యాడ్ చేసేసుకొని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. సో అందుకే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవాలన్నాను. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇందాక చూసారు కదా నేను ఎంత వేసానో, around four spoons, four to five spoons వేసాను, అన్నిటికీ సరిపోయింది. అంటే టేబుల్ స్పూన్స్ అండి, చిన్న స్పూన్స్ కాదు. టేబుల్ స్పూ స్పూన్స్ కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అట్లా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్స్ చేసుకునే ప్రాసెస్లో మీరు పొయ్యి ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, స్టవ్ అలాగే ఉంచాలండి సిమ్లో. సో బాగా ఈవెన్గా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక వారం పది రోజులు అయితే ఉంచుకోవచ్చండి. ఎవరైనా వచ్చినప్పుడు, బంధువులు ఇంకెవరైనా వచ్చినప్పుడు ఈజీగా సర్వ్ చేయడానికి చాలా అవైలబుల్గా ఇంట్లోనే ఉంచుకోవచ్చు ఉంటుంది. అండ్ మీకు తెలుసా అండి, అటుకులు మీ రెస్ మీ డైలీ ఫుడ్లో కనుక ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే, పిల్లలకి అలవాటు చేసినట్లయితే దీంట్లో ఉండే ప్రోటీన్స్ కానీ ఫైబర్స్ కానీ పిల్లలకి చాలా మంచివండి. రైస్లో అయితే దాన్ని అంతా పాలిష్ చేసేసి మనం తింటున్నాం కాబట్టి సో అది చాలా అంత మంచిది కాదండి హెల్త్కి. సో అటుకుల్లో పై పొర ఒకటే తీసి తయారు చేస్తారు కాబట్టి ఇది మన గ్లూకోజ్లోకి కన్వర్ట్ అవ్వడానికి టైం పడుతుంది అండ్ ఇది చాలా హెల్తీగా ఉంటుంది. ఎక్కువసేపు ఆకలిని కంట్రోల్ కూడా చేస్తుంది. సో ఆకలి కాకుండా చూస్తుంది. ఇలాంటి రెసిపీస్ మీరు ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల హెల్తీగా ఉండడమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా బాగా చూసుకోగలుగుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి.
Such wonderful.
మీ అన్ని కామెంట్స్ నేను చదువుతాను, చదివి దానికి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Do subscribe to my channel for more videos. Thank you. Love you all. Bye bye.